ఇస్తున్నాడు.
ఆ!
ఇస్త్రీ బండి వాళ్ళకి మాత్రం పదిహేను వేలు ఇస్తున్నాడు సంవత్సరం.
ఆ! అంటే మీకు సరిపోతున్నాయా? ఏంటి ఎలా ఉందా?
ఏం సరిపోవు, ఏం సరిపోతాయి?
ఆ!
సంవత్సరం అంత మాన ఖర్చు అంటే ఎంత ఖర్చు అవుతుంది?
హ్మ్. అదే.
అది
హ్మ్. అంటే ఎలా వస్తుంది ఈరోజు?
మా సంపాదనే మేము రోజుకి ఐదు వందలు ఆరు వందలు సంపాదించుకుంటే కానీ చాలదు.
హ్మ్. అదే. అంటే ఈరోజు కరెంట్ బిల్లులు ఎలా ఉన్నాయి? ఏంటి మరి అసలు పరిస్థితి?
కరెంట్ బిల్లు అంటే మేము వాచ్మెన్ కింద ఉన్నాం అపార్ట్మెంట్లో.
హ్మ్.
ఇంకా కరెంట్ బిల్లు గిరెంట్ బిల్లు ఇంకా ఇంటి అద్దె గింటి అద్దె ఏం లేదు, అంతా వాటరే.
ఓనర్‌గా తీసుకుంటున్నారా?
ఇంకా మనకి ఆ జీతం ఇచ్చి కాపలా ఉంటాం మనం.
హ్మ్. మరి ఎలా ఉంది? ఈ పరిపాలన ఎలా ఉంది మీకసల?
ఎలాగుందంటే మరి ఏం చేస్తాం, పరిపాలన అనేది పరిపాలనలాగే ఉంటుంది.
ఆ! ఆ!
ఏదైనా
అదే. అంటే బాబా అన్న బాబాయ్ ఇటు చూడు. అంటే మందు తీసేస్తామని హామీ ఇచ్చారు కదా! ఈరోజు ఎలా ఉంది? ఏంటి అసలు మందు?
మందు తీసేస్తే ఇంకా చాలా మంది బాగుపడతారు.
ఆ! అదే.
ఇప్పుడు ఈ మందు తాగి పిచ్చి మందులు తాగి చచ్చిపోతున్నారు.
హ్మ్.
శుభ్రం లేకుండా ఉంటే ఏ గొడవ ఉండదు, హాయిగా పిల్లం పిల్లలతో హాయిగా బతకచ్చు.
హ్మ్. హ్మ్.
ఇదివరకు ఎలాగ బతికేవారు రామారావు తీసేసినప్పుడు హాయిగా పిల్లం పిల్లలతో హాయిగా రిచ్చ బండోడు కూడా ఇది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవడ ఎవడన్నా ఎక్కడైనా ఇప్పుడు తాగాలంటే పని లేదానికి ఇవాళ ఎక్కడన్నా అడుక్కొని లేకపోతే ఎవరి దగ్గరన్నా వెళ్ళి బాబు వంద రూపాయలు ఇవ్వండి రేపు ఇస్తాను అని అంటాం, మందు తాగేయటం అంతే.
అదే. హ్మ్. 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 అంటే ఈరోజు రేట్లు పెంచుతున్నారు కదా!
ఇది పరిస్థితి.
తాగడం మానేస్తారని రేట్లు ఆ!
మాన ఎవరు మానరు. ఇది ఉన్నంతసేపు ఎవడు రేట్లు యాభై రూపాయలకు ఆర్డర్ నూట యాభై రూపాయలకు అమ్ముతున్నాడు అంటే మరి కొంట మానేశారు ఆ జనాలు, ఎగబడుతున్నారు.
హ్మ్.
అది
అదే. అంటే మరి మ మంచి మందన్నా ఇస్తున్నారా ఇన్ని రేట్లు పెట్టినా గాని?
మంచి మంది అంటే నూట యాభై రూపాయలు కొడుకున్న పిచ్చి మంది అది.
హ్మ్. అదే.
ఏ నాలుగు వందలకి ఐదు వందలు కొంటే ఏ ఒరిజినల్ మందు వస్తుంది, కానీ ఈ మందు మాత్రం ఇవన్నీ పిచ్చి కోటర్లే.
హ్మ్. హ్మ్. మరి రెండు నెలల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా బాబాయ్! ఎలా ఉంటదంటారు? ఏం చెప్తారు?
ఏమో అంతా భగవంతుడి దయ, మన ఏం లేదు.
ఆ!
ఎవరు వస్తారో ఎవరు ఉంటారో, ఎవరు వచ్చినా ఎవరు చేసినా మన కష్టం మనకు తప్పదు, మన వ్యాపారం మనకు తప్పదు.
హ్మ్. అంటే మీరు అన్ మీరు వ్యక్తిగతంగా ఏమనుకుంటున్నారు అసలు? అయ్యో! పలానా వాళ్ళొస్తే బావుంది ఇలా అని అనుకుంటారు కదా! ఏమని చెప్తారు?
ఏముంది పలానా వస్తారండి, ఇంక ఎవరు వచ్చినా అంతే.
హ్మ్. అదే.
ఎవడి బాగు చేయడు.
హ్మ్. అదే.
మన కష్టం మన తప్పదు, మనం తిప్పలు మన తప్పవు.
హ్మ్.
తెల్లారితే పొట్ట కట్టుకొని పోవడమే.
హ్మ్.
పేరు కొంతమందికి వచ్చాయంట, కొంతమందికి రావాలి.
హ్మ్.
డబ్బులు కడితే, మనం డబ్బులు కడితే ఇల్లు కట్టిస్తాడంట, డబ్బులు కట్టకపోతే స్థలం చూపిస్తాడంట, మనం కట్టుకోవాలంట.
హ్మ్. ఆ! ఆ!
ఎందుకు బాధ?
ఆ!
ముప్పై ఐదు వేల రూపాయలు వాళ్ళకి ఇచ్చేస్తున్నమాట.
ఆ!
అదే డోకరాలో తీసుకుంటున్నారు. అవి
హ్మ్. అదే.
ఉన్నవాడు ఏమంటే డోకరా కాకుండా ఇంట్లో డబ్బులు కానీ ఉన్నాయని తీసుకెళ్ళి ఇచ్చేస్తున్నారు.
ఆ! మరి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అయితే యువత అందరిని కూడా ప్రోత్సహిస్తాము. ఈరోజు ఆడుదాం ఆంధ్ర లాంటి క్రీడలు కూడా పెట్టి ఎంతో చైతన్యం పరుస్తున్నామని చెప్పి మాట్లాడుతున్నారు. వాలంటీర్ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాము అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. మరో పక్కన ఫిష్ మార్ట్లు వ్యాపారం కూడా చేయిస్తున్నాం యువత చేత అని చెప్తున్నారు కదా! సో మరి ఇన్ని జరుగుతున్నా కానీ ఈరోజు జాబ్ మేళా పెడతాం వల్ల యువత మళ్ళీ జాబుల కోసం రావడం ఎందుకంటారు? ఏం చెప్తారు?
ఇప్పుడు మనం ఈ ఈ ఎవరైతే ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయనంత తుగ్లక్, అందరూ తుగ్లక్ తుగ్లక్ అంటారు కానీ యాక్చువల్గా అవుతుంది హిట్లర్ మైండ్. విధ్వంసం చేయాలి, ఆ విధ్వంసం మీద ఈయన ఎదగాలి, అదొక్కటే అనమాట ఈయన సిద్ధాంతం. నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, మీరు ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో ఆ ఎగ్జాంపుల్స్ తీసుకోండి. ఆ ఎగ్జాంపుల్స్లో మనం చూసుకున్నట్టయితే యువతకి, ముఖ్యంగా యువతకి ఫిష్ మార్ట్లు, చికెన్ మార్ట్లు, వాలంటీర్ ఉద్యోగాలు, లేకపోతే ఆడుదాం ఆంధ్ర, ఇవన్నీ కూడా యువతని నిరుత్సాహపరిచి వాళ్ళని అంధకారంలోకి నెట్టేసి, ఏదైతే బీటెక్ చదువుకున్న వాళ్ళు కానివ్వండి, గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసే వాళ్ళు కానివ్వండి, ఎంటెక్ చేసేవాళ్ళు, ఎంబీఏ చేసేవాళ్ళు, వీళ్ళందరినీ ఏం చేద్దామని ఇవన్నీ పెట్టారు.
Company premium health care services and home nursing జాబ్లో చూసుకున్నామంటే హోమ్ నర్సింగ్ సర్వీస్ అండి.
ఒకసారి ఆయన అర్థం చేసుకోవాలన్నమాట. ఈయన పెట్టిన ఒక్కటన్నా ఫిష్ మార్ట్ ఎక్కడుందండి? ఫిష్ మార్ట్ మొత్తం శిథిలావస్థకు వచ్చేసింది. చికెన్ మార్ట్స్ అన్నాడు, రొయ్యలు అన్నాడు, పీతలు ఎక్కడైనా కనపడుతున్నాయా మనకి?
Qualification A N M, G N M, B S C nursing, seventh class నుంచి plus two pass అయినా సరే, ఫెయిల్ అయినా సరే అండి.
అవన్నీ కూడా ఆయా కుల వృత్తులకు సంబంధించిన వారి వారి యొక్క వంశపారపరంగా వస్తున్నటువంటివి, వాటిని తీసుకొచ్చి ఉద్యోగాలకు ఆపాదించడం, దీన్నే అంటారు మూర్ మూర్ఖుడు.
హోమ్ సర్వీసెస్ చూసుకున్నామంటే హోమ్ హైదరాబాద్ అండ్ విజయవాడలో ఉందండి. ఫ్రీ ఫుడ్, అకామిడేషన్ కూడా ఇస్తున్నారు.
ఒక మూర్ఖుడు సీఎం అయితే ఎటుంటుందో ఇక మన అందరం ప్రత్యక్షంగా చూస్తున్నాం.
వేకెన్సీస్ యాభై ఉన్నాయండి. జెండర్ మేల్ అండ్ ఫీమేల్ ఇద్దరు కావాలి.
ఇదంతా అయిపోయింది. నిన్న ఆయన అసహనానికి కూడా గురైన సంగతి మనం చూసాము.
రేట్ చూసుకున్నామంటే పద్దెనిమిది వేల నుంచి ముప్పై ఐదు వేలు ఉంటుంది.
సో ఆయన చాప్టర్ క్లోజ్ అయింది కాబట్టి మనం దాని గురించి
Count number five.
అంటే ఇక్కడ ఈరోజు విద్యాశాఖ మంత్రి గారు మాట్లాడుతున్నారు, ఎక్కువ మంది చదువుకోవడం వల్ల నిరుద్యోగ శాతం పెరిగింది రాష్ట్రంలో అని చెప్పి అంటూ ఉన్నారు.
ఆలోచన.
అసలు ఎలా అనిపిస్తుంది, అసలు ఏం చెప్తారు?
విద్యాశాఖ మంత్రి గారు మరి ఆయన కొత్తగా ఏమన్నా చేస్తున్నాడా లేకపోతే నాకైతే అర్థం కావట్లేదు కానండి. ఇప్పుడు విద్యాశాఖ మంత్రి గారు ఏదైతే చెప్పారో ఎక్కువ మంది చదువుకోవడం వల్ల అంటే మీరు చెప్తే సరిపోతుందా? రిపోర్ట్స్ ఉన్నాయి కదా సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి స్టేట్ గవర్నమెంట్ దగ్గర దాకా ఎంతమంది లిటరసీ పర్సంటేజ్ ఎంత పెరుగుతుంది, ఇయర్ ఇయర్కి ఎంత పెరుగుతుంది, అది ఇది అని చెప్తున్నారు కదా.
Bhanu stall number thirty seven ఒకసారి రావాలి.
ఇదే లిటరసీ పర్సంటేజ్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత ఎంత ఉంది?
భాను గారు స్టాల్ నెంబర్ థర్టీ సెవెన్ ఒకసారి రావాలి.
రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఎంత ఉంది? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంత ఉంది? మరి ఇతగాడికి దమ్ము ఉంటే ఆ లెక్కలు బయట పెట్టమనండి. అప్పుడు లిటరసీ పర్సంటేజ్ ఎంత ఎక్కువైందో అది చూద్దాం. మరి ఆ విధంగా చూసుకుంటే కేరళలో నైంటీ నైన్ పర్సెంట్ లిటరసీ ఉంటుంది. వేరే వేరే దేశాల్లో కూడా అందరికీ హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ ఉన్నాయి, ninety percent, ninety nine percent ఉన్నాయి. వాళ్ళందరికీ ఉపాధి అవకాశాలు, జాబులు కల్పిస్తున్నారు కదా. వీళ్ళ చాతగానితనానికి ఏ ఒక చిన్న ఎగ్జాంపుల్ విద్యాశాఖ మంత్రి అన్నాడు కదా, ఎక్కువ మంది చదువుకోవడంలో ఉద్యోగాలు అయిపోతున్నారని.
ఎవరెవరైతే ఆఫర్ లెటర్ తీసుకున్నారో అందరికీ కంగ్రాట్స్ అండి.
బెస్ట్ ఎగ్జాంపుల్ అంటే ఆయన ఇచ్చిన ఆ స్టేట్మెంటే.
అదే అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా దాదాపు యువత అందరూ ఆయన్ని ఆదర్శంగా తీసుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారిని అని అంటున్నారు. మీరేమంటారు దాన్ని?
ఆయన ఇండైరెక్ట్గా చెప్తున్నాడు, చెప్పా కదా ఈయన హిట్లర్ అంటాడు అనమాట. ఎవరు హిట్లర్ స్వభావం ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. యువతను యువతను నన్ను ఆదర్శంగా తీసుకుంటున్నారు, ఎవరు తీసుకోవట్లేదండి, తీసుకోమని ఈయన సలహా ఇస్తున్నాడు. యువత అంటే ఆయన దృష్టిలో యువత అంటే ఆయన ఎవరైతే వాళ్ళ కోర్ పార్టీ ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళకి వాలంటీర్లు ఉద్యోగాలు ఇచ్చారో వాళ్ళందరూ ఈయన ఆదర్శంగా తీసుకుంటున్నారు అని చెప్పేసి ఆయన ఫీల్ అవుతూ అట్లా అంటున్నాడు తప్పితే, ఆయన ఆదర్శంగా సీఎంని, మన సీఎంని జగన్మోహన్ రెడ్డిని ఆదర్శంగా తీసుకొని ఒకళ్ళని చెప్పమనండి, వాలంటీర్లు తప్ప వేరే వాళ్ళు తప్ప. వాలంటీర్లు కూడా అందరు కాదు, వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. ఎవరు లేరండి, ఆయన అంతటికి ఆయన ఫీల్ అవుతున్నాడు తప్పితే ఎవరు లేరు. యువతని ఫీల్ అవ్వమని చెప్తున్నాడు ఇండైరెక్ట్గా, అంతకుమించి ఏం లేదు.
అదే. ఓకే. మరి చివరిగా దాదాపు ఈయన వచ్చిన దగ్గర నుంచి కూడా ఎక్కడైనా ఇండస్ట్రియల్ కారిడార్ కానీ IT sector కానీ ఏమన్నా డెవలప్ అయింది అనుకోవచ్చు అంటారు, ఏం చెప్తారు?
మీకు ముందు ఇండస్ట్రియల్ కారిడార్ డెవలప్ అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలి. ఇన్ఫ్రాస్ట్రక్చర్ రావాలంటే ముందు అక్కడ ఏదైనా డెవలప్మెంట్ చేయాలంటే ముందు కంపెనీస్ రావాలి. కంపెనీస్ రావాలంటే ఇక్కడ మనకి ముందు ఆ కంపెనీస్ రావడానికి మార్గం సుగమం చేయాలి. మార్గం సుగమం రావాలంటే వాటికి సంబంధించిన కొన్ని పాలసీస్ తీసుకురావాలి. ఇదంతా వాళ్ళకి తెలుసా అసలు? ఈ ప్రాసెస్ ఉంటుంది, ఇట్లా ఉంటుంది. ఒక సామాన్య యువకులకి లేకపోతే ఒక సామాన్యుడికి తెలిసిన ప్రాసెస్ కూడా నాకు తెలిసి ఈ ప్రభుత్వంలో ఎవరికీ తెలియదు. ఇండస్ట్రియల్ కారిడారు, ఇండస్ట్రియల్ అభివృద్ధి, టెక్స్టైల్ పార్కులు అవన్నీ గతం అండి, ఇప్పుడేమీ లేదు. వాళ్ళకి ఇంత ప్రాసెస్ తెలుసు అని నేనైతే అనుకోవట్లేదు. గుడ్డు గుడ్డుగానే ఉంటుంది, అది ఎప్పటికీ పొదగదు, పెట్ట పెట్టదు. ఆ గుడ్డు మురిగిపోయే టైం కూడా వచ్చేసింది. సో అంతకంటే ఏం లేదు.